అంతర్జ్వాలా స్వరూపస్య శివస్య బహిరాకృతిం వందే మహిచతాం దేవీం విద్వజ్జిహ్వాగ్రనర్తకీం. సభకు నమస్కారం. వేదిక నిర్మించిన పెద్దలు, మాన్యులు, పూర్వ హైకోర్టు పాట్నా హైకోర్టు న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తి గారు జస్టిస్ నరసింహారెడ్డి గారికి, అలాగే ప్రముఖ పాత్రికేయులు రామచంద్రమూర్తి గారికి, అలాగే ఈనాడు భీష్మాచార్యుల వలె సాహిత్య రంగాన్ని పరిపాలిస్తున్నటువంటి గురువులు, గురుతుల్యులు, గురువులకు గురువులు అయిన ఆచార్య డాక్టర్ వెల్చాల కొండలరావు గారికి, అలాగే ఆచార్య రవ్వ శ్రీహరి గారికి ఆత్మీయులు, సహ అధ్యాయులు అయిన డాక్టర్ శ్రీరంగాచార్య గారికి, ముఖ్యంగా ఇంకా వారికి ఆత్మీయులైనటువంటి ఆత్మీయ మిత్రులు భాగవతం రామారావు గారు. ఇంతకుముందే మన ఆచార్య పిల్లలమర్రి రాములు గారు దాదాపు సభ యొక్క సారాంశాన్నంతా వారి ఉపన్యాసంలో కొంచెం సుదీర్ఘమైన ఔచిత్యవంతంగా వెల్లడించడం సభాసదులకు, వక్తలకు అందరికీ ఉపయోగకరంగా ఉందని నేను మనవి చేస్తూ, అలాగే ఆచార్య కసిరెడ్డి వెంకటరెడ్డి గారు అందరూ అందరికీ తెలిసిన వారే. ప్రత్యేకంగా నేను ఇంకా ఇదివరకే పరిచయం చేశారు. ఇప్పుడు అలాగే ఈరోజు ఆచార్య రవ్వ శ్రీహరి గారి పేరు మీద పురస్కారం అందుకుంటున్నటువంటి పూజ్యులు ఆచార్య శలాక రఘునాథ శర్మ గారికి, అలాగే తెలుగు భాష పరిశోధన రంగంలో విశేష కృషి చేసినటువంటి డాక్టర్ నలిమెల భాస్కర్ గారికి నేను స్వాగతం చెప్తూ, వారు అంగీకరించినందుకు సభా పక్షాన వారికి కృతజ్ఞత తెలియజేస్తూ, మొదటగా ఈ కార్యక్రమానికి జ్యోతి ప్రజ్వలనం చేయవలసిందిగా ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథి గారు, అతిథులను నేను ఆహ్వానిస్తున్నాను.
రండి రండి.
లోకానికి, సంస్కృత సాహితీ లోకానికి జగద్విదితం అది. వారు చేసిన కృషి చాలా గొప్పది. శబ్దాన్ని దేవతగా ఉపాసిస్తే అది సాక్షాత్కరించి ఒక మహోన్నతమైనటువంటి ఋషిగా తయారు చేస్తుంది. అలాంటి ఋషి, శబ్ద దర్శనవేత్త ఆచార్య రవ్వా శ్రీహరి గారు. భాషా తపస్వి.
రా నాకు శ్రీహరి గారిని చూసినప్పుడల్లా మా రాయప్రోలు సుబ్బారావు గారు ఒక పద్యం చెప్పారు. ధర్మమనుడు యోగమనుడు తత్వమనుడు ప్రాణి సాధింపగల సకల పరమార్థములకు తల్లి భాష ప్రధాన సూత్రం బయగుట భాష కంటే నవ్యులకు తపస్సు లేదు.
చెప్పి ఒకవేళ అవసరం ఉంటే శుక్రవారం అంటే ఆరు.
భాష తపస్సు చేస్తే అది సమాజంలో ఒక అత్యున్నతమైనటువంటి పవిత్రమైనటువంటి స్థానాన్ని ఇస్తుందని ఆ మహానుభావుడు ఏనాడో చెప్పినాడు. భాషా తపస్సు చేయాలి. దానికి ప్రత్యక్ష స్వరూపం ఎవరు అంటే ఆచార్య రవ్వా శ్రీహరి గారు. తన జీవితకాలం భాషనే, అక్షరాన్నే సాధనగా చేసుకొని సకల సాహిత్యంలో ఒక విశేషమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నారు. ఒక యోగి వలె జీవించారు. ముఖ్యంగా ఆయన సౌజన్యం, ఆయన వ్యక్తిత్వం, ఆయన యొక్క నిజాయితీ విశ్వవిద్యాలయాలలో ఆచార్యులందరికీ కూడా ఒక ఆదర్శవంతమైనటువంటి ఒక ఉదాహరణగా మిగిలిపోతుంది మనకు. ఆయనను తలుచుకుంటే కళ్ళకు నీళ్ళు వస్తాయి. ఆయన నిజాయితీ చూస్తుంటే ఎంత కఠినమైనటువంటి నిజాయితీ మనం ఎన్నడూ చూడం. ఆయన ఎన్నో పదవులు నిర్వహించారు. మిత్రుడు రాములు గారు ఆయన యొక్క గొప్పతనాన్ని గురించి, సాహిత్య కృషిని గురించి, భాషా కృషిని గురించి వెల్లడించారు. ఈనాడు తెలుగులో నిఘంటు కర్త ఎవరు అంటే ఈ శతాబ్దంలో, గత శతాబ్దంలో కూడా మనకు ఆచార్య రవ్వా శ్రీహరి గారినే మనం ప్రథమంగా చెప్పాల్సి ఉంటుంది. ఆరు నిఘంటువులు రాశారు. ఇవాళ మరొక నిఘంటువు ఆవిష్కరణ కాబోతున్నది, ఏడవ నిఘంటువు. అది ఆంధ్రపద నిధానం. అది వారి మరణానంతరము ఆవిష్కరింపబడటం ఒక ప్రత్యేకమైన విషయంగా నేను భావిస్తున్నాను. వారు ఎంతో ఆరాటపడ్డారు, తాను ఉన్నప్పుడే అది ఆవిష్కరింపబడాలని ఎంతో కష్టపడ్డారు. ప్రతిరోజు ఒక పరిశ్రమ, ఒక ఇరవై మంది కలిసి ఒక సంస్థ చేయవలసినటువంటి కృషినంతా కూడా ఆయన జీవితంలో కొనసాగించాడు, చేసినారు. ఆయన జీవిత పరిణామ క్రమంలో నేను ఆయన గురించి అంటే ఇవాళ సభ ప్రత్యేకంగా ఆచార్య రవ్వా శ్రీహరి గారి గురించి కాబట్టి ఒక పునరుక్తి అయినా సరే రెండు మాటలు చెప్పాలి. ఆయన జీవిత పరిణామ క్రమంలో అత్యంత చిన్న దశ నుండి అత్యున్నత శిఖరం, ఒక హిమాలయ శిఖరం లాగా ఎదిగినారు. అందరి ఆదరణను పొందినారు, గౌరవాల్ని పొందినారు.
అయితే ఎక్కడ కూడా చిన్న తేడా రాలేదు. ఎక్కడ కూడా తన యొక్క మార్గానికి ఎన్నడూ తాను విరుద్ధంగా ప్రవర్తించలేదు కూడా. ఏ అవకాశం కోసం ఆరాటపడలేదు. ఆయన వైస్ ఛాన్సలర్ అయినా, టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం ముఖ్య సంపాదకులైనా, ఇంకా ఏ పదవిలో ఉన్నా సరే ఆయన ఎన్నడూ ఒక సామాన్య వ్యక్తిగానే జీవించాడు తప్ప, ఆయనకు అధికారానికి ఆయన అలంకారమైనాడే తప్ప ఆయనకు అధికారం అలంకారం కాలేదు. అది ఆయన యొక్క గొప్ప వ్యక్తిత్వం. వైస్ ఛాన్సలర్గా ఉండి ఆయన తన సొంత పనులకి ఇంటికి రావాలంటే బస్సులోనే ప్రయాణం చేసేవారు. అలాంటి వ్యక్తిని ఎక్కడ చూస్తాం? ఉస్మానియా గ్రంథాలయానికి ఆటోలో వెళ్ళేవారు, కారు ఇంటి దగ్గర పెట్టి. అలాంటి వ్యక్తుల్ని మనం ఈ కాలంలో అసలే చూడలేము కూడా. ఏ ఆకర్షణకు లోను కానటువంటి ఒక ముని వలె, ఒక యోగి వలె జీవించారు శ్రీహరి గారు. నా పూర్వజన్మ సుకృతము, పూర్వజన్మ బంధము కావచ్చు, నేను వారికి డైరెక్ట్గా నేను శిష్యుణ్ణి కాదు, విద్యార్థిని కాకపోయినా నలభై సంవత్సరాలుగా వారితో మా గురువులు గురువుల మిత్రులు కావడం వల్ల వారితో పరిచయం ఏర్పడింది. మాకు ముఖ్యంగా మా వివాహ బంధానికి ఒక మూల సూత్రధారిగా కూడా వ్యవహరించారు. అప్పటి నుండి కూడా నేను ఎన్నడూ వారిని వదిలిపెట్టలేదు. వారి యొక్క జీవితాన్ని ఆదర్శంగా తీసుకున్నాను. ఎన్నడూ ఎలాంటి ప్రలోభాలకి లొంగకూడదు అన్నది ఆయన జీవితం యొక్క ఆదర్శం యొక్క లక్షణం. అది దాన్ని ఎవరు అనుసరిస్తే వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారన్నది ఆయన భావిస్తూ ఉండేవారు. అలాంటి ఆయన జీవితంతో సన్నిహితంగా ఉండడం వల్ల సారు ఏమి కోరుకునేవారో, ఏ విషయంలో ఆవేదన పడేవాడో నేను బాగా తెలుసుకున్నాను కూడా. అయితే ఏంటంటే ఆయన పేరు మీద ఆచార్య రవ్వా శ్రీహరి సంస్కృతాంధ్ర సారస్వత పరిషత్తు అనే పేరు పెట్టడానికి కారణం కూడా ఆయన జీవితంలో ఆయన అనుభవించిన మనోవేదన. తెలంగాణ ఉద్యమం వచ్చిన తర్వాత ఆంధ్ర పదాన్ని భాషా పదంగా కాకుండా ప్రాంతీయ పదంగా భావిస్తున్నారు, ఇది తప్పు. వెయ్యి సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి ఆంధ్ర పదాన్ని వీళ్ళు అగౌరవపరుస్తున్నారని బాధపడేవాడు. ఒక సంస్థకి ఆంధ్ర పదం తీసేసి తెలంగాణ పదం పెట్టడాన్ని ఆయన చాలా వేదన పడి ఆ సంస్థ నుండి పూర్తిగా ఆయన విరమించుకున్నారు కూడా. అలాంటి ఆయన ఆలోచనలు దృష్టిలో పెట్టుకొని తెలుగు వాళ్ళందరికీ సంబంధించినటువంటి పదము ఇది, ఇది కేవలం ఒక ప్రాంతీయ పదం కాదు అని ఎప్పుడు ఒక భాషా తపస్విగా, ఒక గొప్ప పరిశోధకుడిగా ఆయన ఆరాటపడుతూ ఉండడం వల్ల ఆయన యొక్క ఆదర్శానికి ప్రతిరూపంగా సంస్థ ఉండాలన్నది మేము భావించాము. పెద్దలు మాన్యులు డాక్టర్ శ్రీరంగాచార్య గారు కూడా దానికి వారు అంగీకరించారు. పెద్దలందరితోని చర్చించిన తర్వాత ముఖ్యంగా మనకు అందరికంటే పెద్దవారు డాక్టర్ వెల్చాల కొండలరావు గారు కూడా బాగుంటుందన్నారు. అందుకే ఒక ఆదర్శానికి ప్రతిరూపంగా ఆచార్య రేవా శ్రీహరి గారి పేరు మీద ఈ సంస్థను నెలకొల్పడం జరిగింది. ఆ సంస్థ కార్యక్రమాలు కూడా నిరంతరం కొనసాగడం వల్ల ఆయన ఆదర్శం కూడా కొనసాగుతుందని నేను భావిస్తున్నాను. ముఖ్యంగా వారి కుటుంబంలో అందరూ ఆదర్శంగా ఉండేటువంటి వ్యక్తులు ఉండడం, అమ్మగారు అనంతలక్ష్మి గారు నిజంగా ఆయన యొక్క తపస్సు వెనక ఒక సూత్రధారి వలె ఉండి ఆయన యొక్క కృషి అంతటికీ కూడా ఆ సారు ఎప్పుడూ చెప్తుండేవారు, నేను కేవలము భాష తపస్సు, భాష అధ్యయనమే నాకు సరిపోయింది ఈ జీవితంలో, తక్కిన బాధ్యతలు అన్నీ కూడా తానే చూసుకున్నారు అని చెప్పి చెప్తుండేవారు. అలా తన యొక్క కృషిని వెనక ఉండి ఆయన అంత ఎదగడానికి కారణమైనటువంటి అమ్మగారు అనంతలక్ష్మి గారికి నమస్కారం చేస్తూ, అలాగే ఈరోజు ముఖ్యంగా రఘునాథ శర్మ గారు, ఆచార్య రఘునాథ శర్మ గారు వారి అవార్డును అంగీకరించడం కూడా ఒక గౌరవమే ఈ సంస్థకి. ఆ సారు యొక్క ఆత్మీయ మిత్రులు వారు వారు అనేక సందర్భాల్లో చెప్పుకున్నారు కూడా ఆ విషయం. మాకు ఈ సందర్భంలో వారి పేరు పెద్దలు అంగీకరించారు. అది ఒక సెలక్షన్ కమిటీ ఏర్పాటు చేశాం ఈ అవార్డుకి. వారు నిర్ణయించినటువంటి పేర్లు ఇవి. మనకు సాహిత్య రంగంలో ముఖ్యంగా ఈ ప్రాంతంలో మనం సంస్థలు ఆదర్శంగా కొనసాగటానికి ఈ అవార్డులు కూడా ఒక ప్రేరణగా ఉంటాయని భావిస్తూ మొట్టమొదటి ఈ అవార్డు ప్రధానోత్సవ కార్యక్రమానికి అంగీకరించి ముఖ్యంగా సంస్కృత భాష సేవ చేస్తూ అనేక విద్యా సంస్థలకు మూల విరాట్టుగా ఉంటూ ఉన్నటువంటి జస్టిస్ నరసింహారెడ్డి గారు ఈరోజు ముఖ్య అతిథిగా రావడం చాలా సంతోషంగా ఉంది, మనకు ఔచిత్యంగా ఉంది. శ్రీహరి గారి ఆత్మ ఎంతో తృప్తి పడుతుందని నేను భావిస్తూ మొదటగా జస్ ముఖ్య అతిథిగా నరసింహారెడ్డి గారిని మాట్లాడవలసింది సందేశం ఇవ్వాలని కోరుతున్నాను. అతిథుల యొక్క సందేశాల తర్వాత.